రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని వెంటనే అమలు చేయాలి అమలు చేయాలి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం వాటాను వెంటనే అమలు చేయాలి అమలు చేయాలి చేయాలి తెలంగాణ రాష్ట్రంలో శాతం వాటాను వెంటనే అమలు చేయాలి కేంద్రంలో పార్లమెంట్ లో అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి బీసీల నలభై రెండు శాతం వెంటనే అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి తెలంగాణ రాష్ట్రం నలభై రెండు శాతం బీసీ వెంటనే అమలు చేయాలి అమలు చేయాలి లో అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ అమలు కోసము అసెంబ్లీలో బిల్లు పాస్ అయినటువంటి సందర్భం ఉంది ఆ బిల్లు పాస్ అయినటువంటి రిజర్వేషన్ అమలు కోసము రాష్ట్రపతి గారికి ఇక్కడి నుంచి బిల్లును పంపిస్తే ఈ రోజు వరకు దాన్ని ఆమోదం తెలపకుండా పెండింగ్లో పెట్టడాన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా కేంద్రంలో అధికారులు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా బీసీ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదం తెలిపి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎందుకు మోకాలు అడ్డు పెడుతుందని చెప్పి ఈరోజు పాటుగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు అనేక అంశాల్లో ఈరోజు బీసీలు వెనుకబడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కనీసం బీసీలకైనా నలభై రెండు శాతం అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని చెప్పి అనిపిస్తూ ఉంది అదేవిధంగా గుజరాత్ ఇతర రాష్ట్రాలలో బీసీ రిజర్వేషన్ అమలు చేస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు చేతులు రావట్లేదు అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం అందులో ముస్లింలు అనేటువంటిది ఒక కుల ప్రస్తావన తీసుకొచ్చి బీసీ బిల్లున వెనుక్కబట్టేటువంటి విషయ సంస్కృతిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలోకిస్తూ ఉంది దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు సిపిఎం పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే పునాలోచన చేసుకుని తెలంగాణలో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును పార్లమెంటును ఆమోదానికి వెంటనే ప్రతిపాదన చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాంపేడ జిల్లా దుబ్బాక మండల ప్రాంతంలో ఈరోజు బీసీ నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచాలని చెప్పి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ నిరసన కార్యక్రమము అసెంబ్లీలో ఆమోదం జరిగినా కూడా పార్లమెంట్లో ఇంకా ఆమోదం జరగకపోవడము బీసీలు అన్యాయం చేసినట్టు కనిపిస్తూ ఉంది వెంటనే బీసీలను బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి నలభై రెండు శాతాన్ని వెంటనే అమలు చేయాలి లేని పక్షంలో బీసీలందరూ ఐక్యంగా పోరాటం సిద్ధమవుతారు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఒక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు ఈ ఈ నిరసనతో కార్యక్రమం స్టాప్ అయిపోతుందని కాదు రాబాబు ఈ రిజర్వేషన్ ఆమోదం చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం